హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారందరికీ మరొక కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారు. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. వివరాలకు వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆరు గ్యారెంటీల పథకాల్లో భాగంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు అప్లికేషన్ అయితే చేసుకున్నారనమాట. ఇందులో ఆసరా పెన్షన్ వచ్చేవారు కూడా మహాలక్ష్మి పథకానికి అప్లికేషన్ చేసుకున్నారు. అయితే చేసుకున్నారు, కొంతమంది చేసుకోలేదు. అప్లికేషన్ చేసుకున్న వారికి ప్రధాన సమస్య ఏర్పడింది అనమాట. ఈ అప్లికేషన్ చేసుకున్న వారికి ఆ కుటుంబంలో ఒకరికి మాత్రమే ఏదైతే ఆ మరి ఆసరా పెన్షన్లు వస్తూ ఉంటాయి. ఎందుకంటే వృద్ధాప్య పెన్షన్లు మిగతా కేటగిరీలో అందరికీ కూడా ఆ వృద్ధులు కాకుండా వికలాంగులు, ఒంటరి మహిళలు ఉన్నట్లయితే వారి కేటగిరీ వారిగా ఇస్తారు. కానీ ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇక్కడ ప్రధాన సమస్య ఏర్పడి మహాలక్ష్మి పథకానికి ఇరవై ఐదు వందలు వస్తుంది. ఇప్పుడు ఆసరా పెన్షన్లకు చూసుకున్నట్లయితే దాదాపు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే పెంచబోతున్నారు. కాబట్టి రెండు పథకాలకు ఒక కుటుంబంలో మేము అప్లికేషన్ చేసుకున్నాం, మాకు పథకం వర్తిస్తుందని అంటున్నారు. చాలా మంది అలా పథకం మీద కూడా టిక్ పెట్టారు. సో కొంతమంది ఏం చేశారంటే మహాలక్ష్మి పథకానికి సంబంధించి వంట గ్యాస్ సిలిండర్ను కూడా మహాలక్ష్మి పథకంలో కంప్లీట్గా ఇల్లునే కలిపేశారు. కాబట్టి మరి ఆసరా పెన్షన్లు వచ్చిన వారికి వంట గ్యాస్ ఉంటుంది, వాళ్ళు కూడా ఇండ్లు ఉంటాయి, మరి వాళ్ళు కూడా వాడుకుంటుంటారు. మరి మహాలక్ష్మి పథకాన్ని కూడా టిక్ చేశారు. మరి ఇరవై ఐదు వందలకు ఆ సపరేట్గా అని ఏమి ఇవ్వలేదు కదా, ఈ డౌట్ అయితే చాలా మంది పడుతున్నారు. సో అందుకని చెప్పేసి ఈ రెండు పథకాలకు అప్లికేషన్ చేసుకున్నట్లయితే మహాలక్ష్మి పథకానికి సంబంధించి రిజెక్ట్ చేస్తారన్నమాట. గ్రామ స్థాయిలో ఏదైతే అధికారులు కావచ్చు, వీళ్ళంతా ఒక డేటాని అయితే కలెక్ట్ చేసి వారు కరెక్ట్ పర్సన్ కాదని వెరిఫై కూడా చేస్తున్నారు. ఈ పథకానికి మహాలక్ష్మి పథకంలో భాగంగా మొత్తానికి ఆసరా పెన్షన్లు తీసుకునే వారందరూ కూడా ఒక్కటే వర్తిస్తుంది, అదైనా ఆసరా పెన్షన్ అయితే ఉంటుంది. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఆ మహాలక్ష్మి వర్తిస్తుందా అనేది చాలా మంది ఆ ప్రశ్నార్థకంగా అయితే ఉందన్నమాట. దీనికి ప్రధానంగా మహాలక్ష్మికి సంబంధించి కావచ్చు, తెల్ల రేషన్ కార్డులు అయితే కంపల్సరీ అయితే ఉంటుంది. ఒకవేళ లేకపోయినా కానీ ఆధార్ కార్డు ప్రామాణికంగా అయితే తీసుకోబోతున్నారు. ఇక ఆసరా పెన్షన్లకు వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది తారీఖు జనవరిలో మనకు ఆసరా పెన్షన్ ప్రారంభమైంది. ఇప్పటికీ దాదాపు ఆరు తారీఖు వరకు అయితే ప్రభుత్వం అయితే నోట్ రిలీజ్ చేసి ఈలోపు కంప్లీట్ చేయండి, అందరూ కూడా స్పీడప్ అయితే పెంచండి అని చెప్పారనమాట. పదహారు రూపాయలు కూడా చిల్లర ఇవ్వాలి, ఎవరైనా ఇవ్వకపోతే కఠిన చర్యలు ఉంటాయని కూడా తెలియజేశారు. మొత్తానికి ఇప్పటికే నెక్స్ట్ రోజుతో మరి ఆసరా పెన్షన్లు అయితే గడువు అయితే పూర్తిగా ముగుస్తుంది. కాబట్టి ఇంకా సరే ఎవరైనా తీసుకోకపోతే దయచేసి వెళ్ళి తీసుకోండి. ఎందుకంటే ఆసరా పెన్షన్లే మనకు జీవనాధారం కాబట్టి మందులు, ఇంట్లో వస్తువులు, సరుకులు తీసుకోవడానికి పెరిగిన ధరలకు అనుగుణంగా మొత్తానికి ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు టిక్ మార్క్ ఏదైతే గ్యాస్ సిలిండర్ పెడితే వాళ్ళకు గ్యాస్ సిలిండర్ వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఓన్లీ మహాలక్ష్మికి ఇరవై ఐదు వందలు పెట్టుకొని అదేవిధంగా ఆసరా పెన్షన్ వచ్చినట్లయితే వీరికి ఏదైనా ఒక పథకం క్యాన్సిల్ చేస్తారు. అది మేజర్గా, ఎందుకంటే ముఖ్యంగా ఈ ఆసరా పెన్షన్లు అయితే జీవితాంతం ఉంటుంది. మహాలక్ష్మి పథకం ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉంటుంది, తర్వాత తీసేస్తారా ఏందో చెప్పలేం. కాబట్టి మహాలక్ష్మి పథకాన్ని అయితే క్యాన్సిల్ చేసే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయన్నమాట. వస్తుందా రాదా, ఒకవేళ ఇది ఒక క్లారిటీ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మరోటి వచ్చిన డౌట్ ఏంటంటే చాలా మంది ఆసరా పెన్షన్లు మరి మహాలక్ష్మి రెండు అప్లికేషన్ చేసుకుంటే రెండు పథకాలు పోతాయంటే అలా ఏం ఉండదు అవకాశాలు. ఎందుకంటే ప్రభుత్వం చర్యలు అయితే వేగవంతం చేస్తుంది. తెలిసి తెలియక ఎన్నో పొరపాట్లు అయితే సందేహాలకు తావిస్తూ అప్లికేషన్లు కూడా ఉన్నాయి కాబట్టి ఫామ్లో నింపేటప్పుడు చాలా మంది ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వాటిని ప్రభుత్వం కూడా సాల్వ్ చేసే దిశలో అయితే ఉంది. సో మొత్తానికి ఆసరా పెన్షన్లకు ఆ మరి ఒకటే వర్తిస్తుంది, మహాలక్ష్మి వర్తిస్తే మహాలక్ష్మి, లేదంటే ఆసరా పెన్షన్లు వర్తిస్తుంది అని చెప్పేసి క్లియర్ కట్గా ప్రభుత్వం నుంచి విశ్వసనీయ సమాచారం అండి.